రెండు రోజుల మా పిల్ల కంటికే కనబడతలేదు, అసలు ఎటు పోయినట్టు ఇది? ఛీ! అవు మా మామ వచ్చింది కదా, ఒకసారి అయితే అడిగి చూద్దాం. నమస్తే మామ.
నమస్తే నమస్తే.
ఇంట్లో ఎవరు కనబడతలేరు, ఎటు వేర్రే?
అయ్యో వాళ్ళు వాళ్ళ అమ్మమ్మ వాళ్ళు ఇంటి వేరు.
ఆహా. సరే మామ, మంచిది, కలుతా.
ఈ లచ్చన్న కనబడతలేడు, ఎటు పోయిండు? వరి కోత మిషన్ మాట్లాడుతా అన్నాడు, వరి కోసడానికి కనబడతలేడు. చుట్టుపక్కల పొలాలను కోతలు అయిపోయా. ఇట్లా గిట్ట ఉన్నాడు అయింది.
ఎటు పోయిండో ఏమో, పొద్దుననగా పోయిండు. అందరు ఏమో పొలాలు కోసుడాయ్, జాడలేడు పత్తలేడు.
Latha, కొడుకెడు పోయిండు?
పొద్దుగాలనంగా పోయిండు, ఎటు తిరగ పోయిండో ఏమో, పొలం కాడికి పోయిండేమో అని నేను అనుకుంటానా.
నేను కూడా పొలం కాడికి పోతానా.
అక్క, బావ ఎటు పోయిండు అక్క?
ఏమోరా, పొలం కాడికి ఇట్లా పోయిండా ఏమో, నువ్వు కూడా పోపోయినావు.
పోయాక.
ఓ
అమ్మయ్యా, పని అయితే తీరింది. చాయ్ తాగినా, బియ్యం కడిగి పెట్టిన. ఇంట్లో రెండే టమాటాలు ఉన్నాయి. ఇంకా లతక్క దగ్గర పోయి రెండు టమాటాలు అడుకత్తా. అవి అలా వండుతా. రేపు నా దగ్గర ఉన్న టమాటాలు నువ్వు వండుకొని తింటా. ఎందుకంటే లతక్కకు తెలియదు కదా రేట్లు పెరిగినట్టు. లతక్క, పని తీరింది అక్క?
తీరింది, ఇప్పుడే బోలు గిట్ల తోమిన.
అవును కానీ అక్క, ఏం కూర వండినావు?
పప్పు వండిందే, దా ఇంట్లోకి రా.
అవునక్క, నాలుగు టమాటాలు ఇయ్యరాదు, కూర వండుకుంటా.
టమాటాలా చూస్తాగు, ఉంటిస్తా. ఇగో ఏ టమాటాలు రెండే ఉన్నాయి.
అబ్బా అక్క, కచ్చకాయలు ఇచ్చినావు. పండు ఇస్తే కమ్మగా ఉంటుండే కదా. బావ తీసుకురమ్మని చెప్పు తొందరగా.
ఓ లచ్చన్న
ఓ
ఉన్నావే?
ఉన్నా ఉన్నా.
ఇరా ఇరా. ఏమో అనే మళ్ళీ కలవపోతుంది. ఇంటి దాకా పోతే పొలం దాకా వేయండి అని చెప్తే ఇంటి దాకా వచ్చిన. ఆ వరి కోసం మిషన్ మాట్లాడినవా లేదా? అరే చుట్టుపక్కల వాళ్ళు అందరు కోసుకుంటారు అదే, ఇంక ఎప్పుడు కోసుకుందాం మనం?
రేపు వత్తా అన్నాడు, రేపు కోస్తా అన్నాడు, రేపు తప్పకుండా వచ్చి కోస్తా అన్నాడు.
సరే సరేనే, రేపైతే తప్పకుండా రమ్మని మరి.
ఏ రమ్మంట రమ్మంటనే.
సరే సరే.
బావేడ కనబడతలేడుగా. ఓ బావా ఉన్నావా? కనబడతలేడుగా. ఓ బావా ఉన్నావా? ఈడ కనబడతలేడుగా. ఓ బావో
ఓ ఉన్నారా? ఉన్నా ఉన్నా, దా దా. ఇక వచ్చిండు అక్కకు బదులు తమ్ముడు వచ్చినారా? రా రా,
నువ్వు గమ్మతున్నావు బావా, అక్క పంపిస్తేనే అత్తనా? నీ మీద నాకు గాయంత పాయరం లేదా?
అట్లా చూసుకుంటారా రా. పందులు గిట్లా దొక్కినాయా చూడు.
ఏమంటాడు? ఎక్కడ బావా, మీ చెల్లె ఫోన్ చేయక రెండు రోజులు అవుతుంది.
నా ఫోన్ గిట్లా పట్టుకొచ్చినావురా?
నేను ఫోన్ మాట్లాడక రెండు రోజులు అవుతుంది అని అంటే ఫోన్ తెచ్చినావా అంటాడు మా బావ.
ఎందుకురా, మీ అక్క ఏమన్నా అన్నదా?
అవు మా బావ ఏంది అలా చెల్లెతో మాట్లాడుతా అంటాడు. కొంపదీసి నా విషయం గిట్లా తెలిసిందా ఏంది?
అరే నీ గురించి అంత తెలిసింది రారా.
అగో అంతా తెలిసిందంటాడు మా బావ. కొంపదీసి ఉన్నదంతా నేనే చెప్పినా ఏంది? ఏం తెలిసింది బావ నా గురించి?
పొలం కాడ నేనున్నానా అని మీ అక్క పంపిందని తెలుసురా.
అవతల చెప్పింది పూర్తిగా వినవే.
బా బావా అప్పటి నుంచి నువ్వు చెప్పేది ఇదేనా? అమ్మా బతికిచ్చిండ్రా.
మరి ఏమనుకున్నావురు?
నేనేమనుకుంటా బావా, అదేం లేదు దా పోదాం.
అబ్బా ఏదో ఉన్నదిరో.
నీకు తెలియంది ఏముంటుంది బావా, నడు మెల్లగా.
అరే బామ్మార్ది, నా దగ్గర ఏం దాస్తానవురా, చెప్తావా చెప్పవా నాకు?
అబ్బా బావా నీకు చెప్పకుండా ఇంకే వాళ్ళకి చెప్తానే. అబ్బా బావా
ఏది పెద్ద కథ ఉన్నదిరో నీ సిగ్గు కూడా చెప్పరాదురా.
నాకు సిగ్గు అవుతుంది బావా. అది మన కనకరెడ్డి మామ లేడానే, అలా బిడ్డకు నాకు లవ్సే రెండు రోజులు అవుతుంది కనబడతలేదు. అదే కొద్దిగా అల్లర పెట్టుకున్నా.
అందుకేనారా పిసగాడిది, నేనోటి అడిగితే నువ్వు ఒకటి చెప్తావు.
అవును బావా.
గీ మాత్రం దానికేనారా నేను అడుగుతాపా? నీకెందుకురా, మన కనకయ్య బాబే కాదురా, నేను అడుగుతాపా?
బావా
అగో ఏమో బాబా మరదలో మంచి సంబరంగా వస్తారు. ఏమో బాబా మరదలు మంచుకున్నారా, కానీ ఇవాళ రేపు ఇట్లుంటే ఎవడు వరతలేడు అసలు.
జనాలతో నాకేంది మావా, దేవుడు అసొంటి మా బావ ఉన్నాడు, దేవత అసొంటి మా అక్క ఉన్నది. వీళ్ళిద్దరు నన్ను మంచిగా చూసుకోగా ఇంకా నాకేం బిషాది ఏమంటావు బావా?
అయితేనే కానీ కనకయ్య బాబు, నీతోటి ముచ్చట మాట్లాడేది ఉన్నదే.
ఏం ముచ్చటే?
గీడే మాట్లాడమంటవే, ఇంటికత్తా మా బాంబారు తీసుకొని వచ్చి మాట్లాడతా.
సరే సరేనే రారే.
వచ్చినావా? నీకోసమే చూస్తున్నా. నేను మంచిగా తయారైనా?
పొలం కాడికి పోయి వచ్చే వరకు గింత మంచిగా తయారైనవేందే,
ఎట్లా తయారైనా? మంచిగా తయారైనా స్టైల్గా?
సూపర్ తయారైనవు. ఇది ఇప్పుడు ఆపు, ఇంత మంచిగా తయారైనవు, ఏ ఊరికి పోతున్నావు?
ఆ పోతున్నా పెళ్ళికి, వస్తావా?
ఇదే ఆగం ఇట్ల కొంత ఆగం.
కుందర బొమ్మలేక తయారైనవు, అత్తవా అని అడుగుతున్నావా?
నీ కండ్లన్నీ నా మీదనే. నీకు కూడా కొత్త డ్రెస్ ఉందిగా, నువ్వు కూడా వేసుకోపో. అట్లనే అద్దం మీద పౌడరు బొట్టున్నది పెట్టుకో, నువ్వు కూడా తయారుగా. అద్దంటున్నానా?
ఈ బొట్టు పౌడర్ ఏంది, ఈ కథ అంతా ఏంది, అసలు ఎక్కడికి పోతున్నావే?
ఎన్నున్నా ఒకటి తక్కువనే ఉన్నది. నాకు చీర మీదకి మ్యాచింగ్ గాజులు లేవు. నాకు వెయ్యి రూపాయలు ఇయ్యవా? నేను గాజులు కొనుక్కుంటా.
ఓహో, ఈ కథ అంతా ఎందుకేనా?
నాకు వెయ్యి రూపాయలు ఇస్తావా లేకపోతే నాతో షాపింగ్కి వస్తావా?
అక్క బావ, అక్కకు ఆ వెయ్యి రూపాయలు ఇచ్చేటి నా ముచ్చట ఏందో నీకు చెప్తా తర్వాత.
ఇక వాటు పో పో షాపింగ్ పో. ఏం ముచ్చటరా బామ్మర్ది చెప్పు.
ఏమున్నావు బావా నువ్వు? వెయ్యి రూపాయలతో పోయేది నువ్వు షాపింగ్ పోతే నాలుగు ఐదు వేలు వచ్చు. గదే చెప్దాం అనుకున్నా నీకు.
మంచి పని చేసినారో బామ్మర్ది.
మరి ఆడోళ్ళతో కిరికిరి ఎట్లుంటుంది బావా, నీకు గాయంత తెలియదా? గమ్మతున్నావు.
మనం మీ అక్క వేంది చికెన్ అనుకుందాంపా.
అగ్గో లతక్క, మీ ఇంటికి అత్తను, ఎటు పోతాను?
షాపుకి పోతున్నానే, గాజులు కొనుక్కుంటాని.
అబ్బా అక్క, ఐదు వందలు ఇయ్యరాదు, నేను కూడా షాప్కి వస్తా.
తాత నేడు నేనే మా ఆయన ఐదు వందలు అడుపుకున్నా.
సరే అక్క, పైసలు ఇవ్వంటానే కదా, నేను కూడా వస్తా, నాకు కూడా గాజులు కొనియ్యవా?
సరే సరే.
బా బావా, చికెన్ అయితే కొద్ది కమ్మగండలేదే, కడుపు అంతా నిండింది. కడుపు నిండిపోగా కుండ మొత్తం ఖాళీ చేస్తుంది నేనే.
ఏమనుకుంటున్నారు? ఆ రోజు నేనే అండుడు, మీ అక్క ఏమన్నా అంటుతుంది అనుకుంటున్నావా? మీ అక్క అంటే నువ్వు తిననే తినవు.
ఏంది బావా అంటే ఇన్ని రోజులు చికెన్ కూర వండింది అంతా నువ్వేనా? పుసిని రాములా, మా అక్క వండింది అనుకున్నా కాదు బావా.
నేనే అంటున్నారా? ఏం చెప్పుకోవాలి?
ఏవో బాబా మాత్రం బాగా సంబరంగా ఉన్నారు.
ఏం లేదే బాబు, మీ కోడలు బజార్కు పోయింది, ఇంత చికెన్ తెచ్చుకున్నాం, బాబా మరదలు మంచిగా తిన్నాం.
అవునా?
బావా ఇగో మనం కనకారెడ్డి మా వాళ్ళ ఇంటికి పోదాం అనుకున్నాం. మామనే దేవుని లెక్క మన ఇంటికి వచ్చింది. ఇంట్లో అక్క కూడా లేదు. ఇదే మంచి టైమే, కొద్దిగా అంత అడగరాదు. అయ్యో ఆయన ఒప్పుకున్నాడు అనుకో అక్కకి చెప్దాం, లేదంటే మన మన దగ్గరనే ఉంటుంది. ఏమంటావు?
ఆగో, నన్ను ఈడ ముంగట నిలబెట్టుకొని మీరు ఏదో గుసగుస పెట్టుకుంటారేంది?
ఏం లేదు బాబు, నీతో మాట్లాడేది ఉన్నదా, మాట్లాడుకుందాం. రే బామారిది, కనకాల బాబుతోటి మాట్లాడేది ఉన్నది, కొంచెం పక్కకు మాట్లాడుతా.
బావా సరే బావా.
బాబు నీతోటి ఒక ముచ్చట మాట్లాడేది ఉన్నదే.
ఏం ముచ్చట బిడ్డ?
చెల్లున్నది కదా, మా బామ్మరికి ఇస్తే ఎట్లుంటుంది? ఏం ఆలోచించకు బాబు, పోరడు నీ కళ్ళ ముందట నా కళ్ళ ముందట పెరిగినోడు, మంచి పిల్లాడు. చెల్లె కూడా నీ కళ్ళ ముందట ఉంటుంది.
నువ్వు అన్నది మంచిగానే ఉన్నది కానీ బిడ్డ, ఒకసారి శిలని అడిగి చూద్దాం మరి.
అడిగేదేమున్నదే బాబు, వాళ్ళు ఒకరికంటే ఒకరు ఇష్టమేనట. నాకు చెవున పడ్డది.
అట్లనా? ఇంత కథ నడుతుందా
బాపు నువ్వేం ఆలోచించకే, వాళ్ళు మంచిగా బతుకుతారు, పెళ్లి చేద్దాం, మన కళ్ళ ముందట ఉంటారు, వాళ్ళు మంచిగా బతుకుతారు, ఒప్పుకోవే బాబు.
బిడ్డ? తర్వాత మాట తప్పవు కదా.
బాబు నేను మాట తప్పేటోన్నానే, చెల్లెలు కంటికి రెప్పలెక్క చూసుకుంటాం, అంతా నా బాధ్యతనే, నువ్వు బేఫికర్గా ఉండు.
సరే బిడ్డ, మంచి రోజులు రాగానే చేద్దాం తీయ.
సరే బాబు. రే అనిల్,
బావా
అరే బామ్మర్ది, మా బాబు పెళ్లికి ఒప్పుకున్నాడు రా. మా చెల్లెకి నీకు పెళ్ళి మంచి రోజులు వస్తే పెళ్లి చేసుడే.
నిజమా బావా?
నిజంరా.
ఏమైందిరా గిట్టగానం నవ్వుతున్నావు?
ఏం లేదే, నీ తమ్మునికి లగ్గం ఖాయం చేసిన కనకాయ బాబు బిడ్డే. ఏమనుకుంటానవే?
ఆ?
నీ తమ్ముని మీద నీకు పట్టింపు లేకపోతే నాకు పట్టింపు లేదే. పెళ్లి ఖాయం చేసినా.
అవునా అరా తమ్ముడు?
అవునక్క.